శ్రీమద్ భగవద్గీతలో కర్మయోగంలో 37వ శ్లోకం నుంచి 41 శ్లోకం వరకు శ్రీకృష్ణ భగవానులు అర్జునునికి చేసిన ఉపదేశం చాలా ప్రాముఖ్యత కలిగి ఉన్నది. ఎందుకంటే శత్రువులు, నీకు శత్రువులు ఎవరో, అంతఃశత్రువులు ఎవరో శ్రీకృష్ణ భగవానుడు వివరించారు. రజోగుణము నుంచి ఉత్పన్నమగు కామమే క్రోధ రూపమును దాల్చును. కామము ఎంత తీర్చినను తృప్తి చెందనిది మరియు మహాపాపిష్టిది. పాపకర్మాచరణకు ఇదియే ప్రేరకము. దీనిని ఒక పరమ శత్రువుగా ఎరుంగుము అని అర్జునుడికి చాలా స్పష్టంగా చెప్పారు. రాగద్వేషముల ప్రకటిత రూపములే ఈ కామక్రోధములు. కామం నుంచి క్రోధము ఉత్పన్నమగును. అన్ని అనర్థములకు మూలము ఈ కామమే. కావున దీన్ని శత్రువుగా భావించి తుదముట్టించవలెను. మరీ మరీ చెప్తున్నాడు అతను. మానవుని పతనం చేసే ఆరుగురు అంతఃశత్రువులలో కామము, క్రోధము రాజు మంత్రి వంటి వారు. మహాశక్తివంతులైన వీటికి దాసోహం అవ్వలసిందే. ఇవి జంటగానే పనిచేస్తాయి. ఇవి ఇహలోక శాంతిని పరలోక ప్రాప్తిని హరించి వేస్తాయి. పొగచే అగ్నియు, మలినముచే అద్దము, మావిచే గర్భస్థ శిశువు ఆవరింపబడినట్లు ఈ కామముచే జ్ఞానము ఆవరింపబడును. ఈ కామము అగ్నిహోత్రము వలె తృప్తి చెందనట్టిది. ఇది విషయభోగ కోరికల రూపమున జ్ఞానిని నిరంతరము శత్రువు వలె హింసించుచుండునట్టిది. ఇది సాధకుని జ్ఞానమును కప్పివేసి ఉండును. ఇంద్రియములు, మనస్సు, బుద్ధి ఈ కామమును ఒక నివాస స్థానములు. ఈ కామము మనోబుద్ధీంద్రియముల ద్వారా జ్ఞానమును కప్పివేసి జీవాత్మను మోహితునుగా చేయును. కావున అర్జున, మొట్టమొదట నీవు ఇంద్రియములను అదుపులో ఉంచుకుని జ్ఞాన విజ్ఞానమును నశింపచేయనట్టి మహాపాపి అయిన ఈ కామమును నీ నుంచి నిశేషముగా పారద్రోలుము. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. నీ అంతఃకరణములో ఉన్నటువంటి శత్రువులు ఎవరో నువ్వు